ఈ టైప్ సారీ ఫ్యాన్సీ సారీస్ ఇచ్చినారు. Summer special saris with blouse, total complete గా విత్ బ్లౌజ్ ఇచ్చినారు. ఏ టైప్ లో బ్లౌజ్ ఇచ్చినారు చూడండి. చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఇచ్చినారు. ఇక్కత్ ప్రింట్ ఫ్యాన్సీ ప్రింట్ ఇచ్చినారు. దీనికి ఏ టైప్ సారీస్ కూడా చూసుకోవచ్చు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఇది పళ్ళు కూడా సారీ వెరైటీస్ డిఫరెంట్ గా ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఇచ్చినారు. ఉంది సమ్మర్ స్పెషల్ కాటన్ వెరైటీస్ ఇచ్చినారు. సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. Temple two side border, temple border ఇచ్చినారు. ఏ టైప్ సారీ చూసుకోవచ్చు. పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఏ టైప్ సారీ చూడండి, బాందిని మోడల్ ఇచ్చినారు. Saris all over summer special cotton ఇచ్చినారు. సిల్వర్ ఫ్యాన్సీ టైప్ లో డిజైన్ ఇచ్చినారు. చూడండి, ఇక్కత్ ప్రింట్ ఫ్యాన్సీ పోచంపల్లి టైప్ లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇక్కత్ ప్రింట్ ఇచ్చినారు. సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్. చూడండి, ikat print fancy saris all over ఇచ్చినారు. ఇక్కత్ ప్రింట్ ఇచ్చినారు. టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. మన షాప్ పేరు ఉంది Rajalakshmi textile India private limited, Madina circle, high court gate number 5 దగ్గర ఉంది. మనది 3 బ్రాంచ్ ఉంది. 3 బ్రాంచ్ ఓన్లీ హోల్సేల్ ఉంది. Saris, dress material, readymade top, leggings, kurtis, all varieties ఉంది. అన్ని ఐటమ్ దొరుకుతుంది. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీస్ ఉంది. ఈ రోజు మనం మెయిన్ బ్రాంచ్లో ఉందా గ్రౌండ్ ఫ్లోర్ వీడియో చేస్తా. ఓన్లీ స్పెషల్ సమ్మర్ సారీస్కి వీడియో చేస్తున్నాం. మీరు వీడియోస్ చూస్తే అర్థమవుతుంది. కంటిన్యూ వీడియో కూడా చూడండి, అర్థమవుతుంది. ఈ రోజు 10 పట్టి సారీస్ సమ్మర్ కాటన్ సారీస్ చూపిస్తుంది చూడండి. వన్ పీస్కి మనకి రేట్ పడుతుంది ఓన్లీ 275 రూపీస్ పడుతుంది, ఇంక్లూడింగ్ జిఎస్టీ. మళ్ళీ జిఎస్టీ కూడా ఏం లేదు, కలిపి చెప్తాను, జిఎస్టీ కలిపి చెప్తాను. బ్లౌజ్ కూడా విడిగా ఉంది చూడండి. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ ఏ టైప్ చూడండి, 5 కలర్ మ్యాచింగ్ ఉంది. 5 పీస్ మొత్తం అట్లాంటి సెట్ వైజ్ తీసుకోవాలా, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఈ టైప్లో వస్తుంది సెట్ వైజ్. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ సారీ ఫ్యాన్సీ సారీస్ ఇచ్చినారు. Summer special saris with blouse, total complete గా విత్ బ్లౌజ్ ఇచ్చినారు. ఏ టైప్లో బ్లౌజ్ ఇచ్చినారు చూడండి. ఇది ఒక్క చీరలకి మనకి రేట్ పడుతుంది 265 రూపీస్ ఓన్లీ, 265 రూపాయలు వన్ పీస్కి రేట్ పడుతుంది. ఇవి కూడా అట్లాంటి సెట్ వైజ్ తీసుకోవాలా, సింగిల్ పీస్ అస్సలు రాదు. 265 rupees one piece rate. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ పళ్ళు బార్డర్ చాలా వెరైటీస్, లేటెస్ట్ వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్లో అట్లాంటి బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చినారు చూడండి. ఇట్లా ఫ్యాన్సీ సారీస్ ఇచ్చినారు. దీని కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ ఏ టైప్ చూడండి, ఫ్యాన్సీ టైప్లో ఇచ్చినారు. ఈ టైప్ కలర్ షార్ట్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇవి కూడా కంపల్సరీ ఎట్లాంటి సెట్ వైజ్ తీసుకోవాలా, సింగిల్ పీస్ అస్సలు రాదు. వన్ పీస్కి రేట్ పడుతుంది 395 రూపీస్. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఇక్కత్ ప్రింట్ ఫ్యాన్సీ ప్రింట్ ఇచ్చినారు. దీని కలర్ మ్యాచింగ్ చూడండి, 5 కలర్ మ్యాచింగ్ ఉంది. 5 కలర్ మ్యాచింగ్ కూడా చాలా బెస్ట్ కలెక్షన్ ఇచ్చినారు. ఇవి కూడా అట్లాంటి సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలు రాదు.
One piece rate only 275 rupees. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఏ టైప్ సారీస్ కూడా చూసుకోవచ్చు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. దీని కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ చూడండి, ఏ టైప్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇవి కూడా సెట్ why తీసుకోవాలా, సింగిల్ పీస్ అస్సలు రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది 395 రూపీస్. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఉంది. ఇవి పళ్ళు కూడా సారీ వెరైటీస్ డిఫరెంట్ గా ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఇచ్చినారు. ఏ టైప్ సారీస్ బ్లౌజ్ డిఫరెంట్ వెరైటీస్ కి ఇచ్చినారు. దీని కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ చూడండి, ఏ టైప్ లో ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఫోర్ పీస్ కంపల్సరీ సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది ఓన్లీ 420 రూపీస్. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. సమ్మర్ స్పెషల్ కాటన్ వెరైటీస్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ కి ఇచ్చినారు. దీనికి కలర్ చార్ట్ చూడాలి. ఈ టైప్ చూడండి, ఫైవ్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఫైవ్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలు రాదు. వన్ పీస్ కి మనం రేట్ పడుతుంది 275 rupees, 275 only. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఇచ్చినారు. పళ్ళు కూడా మంచి వెరైటీస్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఇచ్చినారు. దీని కలర్ మ్యాచింగ్ చూడాలా. కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఏ టైప్ కలర్ చార్ట్ వస్తుంది. ఇవి కూడా అట్లాంటి సెట్ why తీసుకోవాలా, సింగిల్ పీస్ ఏం రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది ఓన్లీ 395 రూపీస్. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఉంది. దీని కలర్ మ్యాచింగ్ చూడండి, ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. బాటిక్ ప్రింట్ ఇచ్చినారు. All over design colour matching chart చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 280 రూపీస్, 280 రూపాయలు వన్ పీస్ రేట్. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. పళ్ళు కూడా మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఏ టైప్ పళ్ళు వెరైటీస్ ఇచ్చినారు, డిఫరెంట్ గా ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఎట్లా ఇచ్చినారు చూడండి. ఇక్కత్ ఫ్రంట్ బార్డర్ ఇచ్చినారు. దీన్ని ఒకసారి కలర్ చార్ట్ చూడండి, ఏ టైప్ కలర్ చార్ట్ ఇచ్చినారు. ఇవి కూడా కంపల్సరీ సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలు రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది 395 రూపీస్. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఇచ్చినారు. Temple two side border, temple border ఇచ్చినారు. ఏ టైప్ సారీస్ చూసుకొచ్చి దీని కలర్ మ్యాచింగ్ చూడండి. కలర్ మ్యాచింగ్ ఏ టైప్ ఇచ్చినారు. ఓన్లీ క్రీమ్ చార్ట్ ఇచ్చినారు. ఏ టైప్ లో ఫ్యాన్సీ పళ్ళు ఇచ్చినారు. పళ్ళు డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ ఏ టైప్ ఇచ్చినారు. దీని కలర్ చార్ట్ చూడాలా. కలర్ చార్ట్ చూడండి, ఎట్లా టెంపుల్ బార్డర్ ఇచ్చినారు. Two side temple border. One piece కి మన రేట్ పడుతుంది ఓన్లీ 425 రూపీస్. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఇచ్చినారు. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ చూసుకొచ్చి ఫ్యాన్సీ టైప్ లో ఆల్ ఓవర్ సమ్మర్ కాటన్ డిఫరెంట్ గా ఇచ్చినారు. ఇవి కూడా అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ ఏం రాదు. బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఉంది చూడండి. దీని కలర్ మ్యాచింగ్ చూడండి. కలర్ మ్యాచింగ్ ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఫోర్ పీస్ మొత్తం అట్లా సెట్ why వస్తుంది, సింగిల్ అస్సలు రాదు. వన్ పీస్ రేట్ పడుతుంది 395 రూపీస్. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఇచ్చినారు. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. దీని కలర్ చార్ట్ చూడాలి. కలర్ చార్ట్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇవి కూడా కంపల్సరీ ఎట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ అస్సలు రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది 375 రూపీస్. ఏ టైప్ సారీ చూడండి, బాందిని మోడల్ ఇచ్చినారు. Saris all over summer special cotton.
ఈ టైప్ సారీ చూసుకోవచ్చు. ఫ్యాన్సీ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చిన డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ కూడా వెరైటీస్గా అట్లా ఇచ్చినారు చూడండి. దీని కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ ఫ్యాన్సీ టైప్లో ఆల్ ఓవర్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇవి కూడా కంపల్సరీ అట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ అస్సలు రాదు. One piece rate 430 with GST rate. ఈ టైప్ చూడండి, సిల్వర్ సిప్ కాటన్ ఇచ్చినారు. సిల్వర్ ఫ్యాన్సీ టైప్లో డిజైన్ ఇచ్చినారు. సిల్వర్ ఫాయిల్ ప్రింట్ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఏ టైప్ సారీస్ అట్లా ఇచ్చినారు. ఇవి పళ్ళు కూడా చాలా మంచి వెరైటీస్గా ఇచ్చినారు. డిఫరెంట్గా వెరైటీస్ ఉంది చూడండి. ఈ టైప్లో పళ్ళు వెరైటీస్ ఏ టైప్లో అట్లా ఇచ్చినారు, డిఫరెంట్గా ఉంది. దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఇచ్చినారు. దీని కలర్ చార్ట్ ఒకసారి చూడండి. కలర్ చార్ట్ 4 కలర్ మ్యాచింగ్ ఉంది. 4 పీస్ కంపల్సరీ షర్టు సెట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలు రాదు. వన్ పీస్కి మన రేట్ పడుతుంది 395 రూపీస్. ఈ టైప్ చూడండి, ఇక్కత్ ప్రింట్ ఫ్యాన్సీ పోచంపల్లి టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇక్కత్ ప్రింట్ ఇచ్చినారు. ఈ టైప్లో ఈ డిజైన్ చాలా బెస్ట్ రన్నింగ్ ఉంది. పైతానిక్ మోడల్ బార్డర్ ఇచ్చినారు. పళ్ళు లైన్స్ టైప్లో ఇచ్చినారు. బ్లౌజ్ డిఫరెంట్ విడిగా ఇచ్చినారు. దీని కలర్ మ్యాచింగ్ చూడండి. కలర్ మ్యాచింగ్ ఏ టైప్ 4 కలర్ మ్యాచింగ్ ఉంది. 4 పీస్ కంపల్సరీ సెట్ why తీసుకోవాలి. వన్ పీస్ రేట్ పడుతుంది 430. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. Pan design all over pan design ఇచ్చినారు. ఇవి కూడా అట్లా సెట్ why తీసుకోవాలా, సింగిల్ పీస్ అస్సలు రాదు. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్. పళ్ళు డిఫరెంట్ ఇచ్చినారు, బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఇచ్చినారు. దీని కలర్ చార్ట్ డిజైన్ చూసుకొచ్చి ఈ టైప్లో డిజైన్ మంచి మంచి డిజైన్ ఉంది చూడండి. ఇవి కూడా సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. వన్ పీస్ రేట్ పడుతుంది 395 రూపీస్. ఈ టైప్ డిజైన్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఇచ్చినారు. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. పళ్ళు కూడా మంచి మంచిగా ఇచ్చినారు. వెరైటీస్ మంచి వెరైటీస్ ఇచ్చినారు. బ్లౌజ్ డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. కిందకి పైథాన్ బార్డర్ ఇచ్చినారు. ఈ టైప్ కలర్ చార్ట్ చూడండి, 5 4 కలర్ మ్యాచింగ్ ఉంది. 4 పీస్ మొత్తం అట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఈ టైప్లో వన్ పీస్ వస్తుంది. వన్ పీస్కి రేట్ పడుతుంది 395 రూపీస్. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్. పళ్ళు, బ్లౌజ్, సారీస్ నెంబర్ 1 వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీ చూసుకోవచ్చు. ఫ్యాన్సీ టోటల్ ఇచ్చినారు. దీని కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. కాంట్రాస్ట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఈ టైప్ 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 4 పీస్ మొత్తం సెట్ why తీసుకోవాలా. వన్ పీస్కి రేట్ పడుతుంది 395 రూపీస్. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. పళ్ళు కూడా చూసుకోవచ్చు. ఫ్యాన్సీ పళ్ళు ఇచ్చినారు. డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ మంచి వెరైటీస్ ఇచ్చినారు. దీని కలర్ మ్యాచింగ్ చూడండి. ఈ టైప్లో ఒకటే డిజైన్కి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 4 పీస్ మొత్తం సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలు రాదు. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి 430. ఈ టైప్ చూడండి, ikat print fancy saris all over ఇచ్చినారు. ఇక్కత్ ప్రింట్ ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ కూడా చూసుకోవచ్చు. డిఫరెంట్గా ఇచ్చినారు. ఈ type fancy all over 10 pet టైప్లో ఇచ్చినారు. బ్లౌజ్ డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు చూడండి. దీని కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ చూడండి. ఏ టైప్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇవి కూడా కంపల్సరీ అట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. వన్ పీస్కి మన రేట్ పడుతుంది 395 రూపాయలు. జరీ బార్డర్ ఆల్ ఓవర్. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. 10 పట్టి ఆల్ ఓవర్ ఇచ్చినారు. సబూరి మోడల్ ఇచ్చినారు. దీని కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్ కలర్ చార్ట్ చూడండి, ఫ్యాన్సీ సారీస్ ఉంది. వన్ పీస్కి మన రేట్ పడుతుంది 275 రూపీస్. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
Number 1 saris all over ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్గా ఇచ్చినారు. పళ్ళు కూడా మంచిగా ఇచ్చినారు. దీని కలర్ మ్యాచింగ్ చూడండి, ఏ టైప్ 4 కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. 4 పీస్ మొత్తం సెట్ అయితే తీసుకోవాలి. 385 with GST rate. A type sorry చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. నెంబర్ 1 వెరైటీస్ ఉంది. 10 పట్టి ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీని కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ ఏ టైప్ చూసుకోవచ్చు. ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. 5 కలర్ మ్యాచింగ్ ఉంది. 5 పీస్ కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలా. సింగిల్ పీస్ అస్సలు రాదు. 1 పీస్ 285 రూపీస్. ఏ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఇచ్చినారు. ఒక మోడల్ 10 పీస్ 10 మోడల్ అలగ్ అలగ్ ఇచ్చినారు. ఒకటే టైప్ ఏం లేదు. ఏ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. అట్లాంటి ఆల్ ఓవర్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. 10 పీస్ 10 మోడల్ అలగ్ అలగ్ ఉంది. మొత్తం ఒకలాగా ఏం లేదు, అలగ్ అలగ్ ఉంది. డిజైన్ కూడా మొత్తం చేంజ్ అయిపోతుంది. ఏ టైప్ డిజైన్ అలగ్ అలగ్ ఇచ్చినారు. ఇవి కూడా మొత్తం సెట్ అయి తీసుకోవాలి. సింగిల్ పీస్ ఏం రాదు. 330 రూపాయలు 1 పీస్ రేట్. ఇంకా ఇదే కాకుండా ఇంకా మన దగ్గర వెరైటీస్ చాలా వెరైటీస్ ఉంది. మీరు షాప్లో వచ్చి చూస్తే ఐడియా దొరుకుతుంది. చాలా వెరైటీస్ ఉంది. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీస్ ఉంది. మీరు షాప్లో వచ్చి చూస్తే ఐడియా దొరుకుతుంది. ఇది కూడా ఇంకా ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వీడియో చేస్తే మీరు కంటిన్యూ వీడియో చూస్తే అర్థమవుతుంది. అందరు కస్టమర్కి నమస్కారం. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.